శతక సాహితీ సరస్వతికి నమస్కారం. నీ పాదోదకమక్షులం దదుముకొంటిన్ ఒంటి నాలోనికిన్ నీ పళ్ళెంబు ప్రసాదమున్ గుడిచితిన్ నీ పేరునున్ బెట్టితిన్ నీ పెన్ముద్రలు దాల్చితిన్ భుజములన్ నీవింక నన్నేగతిన్ ప్రాపై బ్రోచెదొగాని పూని రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, నీ పాదోదకము అక్షులందు అదుముగొంటిన్ గొంటి నాలోనికిన్, నీ పాదతీర్థాన్ని నేను సేవించాను. నీ పాదతీర్థమును గ్రోలి ఆ తీర్థమును నా కన్నులకు అద్దుకున్నాను. నీ పళ్ళెంబు ప్రసాదమున్ గుడిచితిన్, భక్తులు పళ్ళెంలో నీ ప్రసాదాన్ని తీసుకుని వస్తే ఆ ప్రసాదాన్ని తీసుకుని కళ్ళకద్దుకుని దాన్ని స్వీకరించాను. నీ పేరునున్ పెట్టితిన్, నీ పేరే పెట్టానయ్యా మా పిల్లలకి. నీ పెన్ముద్రలు దాల్చితిన్ భుజములన్, నీవైనటువంటి గొప్ప ముద్రలున్నాయి, శంఖముద్ర, చక్రముద్ర. ఆ శంఖ చక్రముల ముద్రలను ఈ భుజస్కంధములపైన ధరించాను. నీ పెన్ముద్రలు దాల్చితిన్ భుజములన్ నీవింక నన్నే గతిన్ ప్రాపై బ్రోచదో కాని పూని రఘువీరా. నేను చేయవలసిందంతా చేశాను నిన్ను చేరుకోవటం కోసం. ఓ శ్రీరామచంద్ర, నీ పాదోదకాన్ని స్వీకరించాను, కనులకద్దుకుని నీ ప్రసాదాన్ని భుజించాను, నా కుమారులకు నీ పేరే పెట్టుకున్నాను, నీ శంకుచక్ర ముద్రలను నా భుజములపైన ధరించాను. నేను చేయవలసినదంతా చేస్తున్నాను నీ అనుగ్రహం కోసం. ఇక నీదే బాధ్యత. నీవింక నన్నే గతిన్ బ్రోచెదో ప్రాపై, నువ్వు నన్ను ఏ విధంగా నువ్వు రక్షిస్తావో ఇక అంతా కూడా నీ చేతుల్లో ఉంది. నా చేతల్లో ఉన్నదంతా నేను చేశాను, ఇక నీ చేతిలో నీ చేతలోనే ఉన్నదయ్యా. ఇంకే విధిన్ నన్నింక ఏ గతిన్ ప్రాపై బ్రోచెదో కాని పూని, నీవే పూనుకుని ప్రయత్నపూర్వకముగా ఈ భక్తుణ్ణి రక్షించాలి అని భావించి నువ్వు ఏ విధంగా నన్ను రక్షిస్తావో అదిగా నీ ఇష్టమయ్యా.